Hi friends, welcome back to my new channel Meena Kottala. ఇవేంటి అనుకుంటున్నారా? పోకలు. మా సైడ్ అయితే తమలపాకు తింటారు కదా, తమలపాకు తినే వాళ్ళు అయితే ఇవి తింటారు. వీటిని చిన్నగా కట్ చేసుకొని తింటారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి షటాకు వచ్చేసి 35 రూపీస్ షాప్లలో అయితే. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే అసలు ఇవేంటియో కూడా తెలియదు. చూడండి ఫ్రెండ్స్, కామారెడ్డి సైడ్ అయితే అసలు ఇవేంటి కూడా తెలియదు. ఇక్కడ నిజామాబాద్ ఏరియాలో ఇక్కడైతేనే తింటారు వీటిని. మీ సైడ్ తింటే వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటి రేట్ ఎంతో కూడా చెప్పండి. వీటి రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. పావు కిలో వచ్చేసి 350 అలా ఉంటుంది. మీ దగ్గర వీటిని ఏమంటారు? మీ దగ్గర వీటిని తింటారా లేదా? వీటి కాస్ట్ ఎంతో, రేట్ ఎంతో కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే తమలపాకు తిన్నప్పుడు తింటారు. వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తింటారు. వీటి వల్ల లాభం ఏంటంటే, ఇది తింటే, ఇది నోట్లో పెట్టుకుంటే దాహం వెయ్యదు అని చెప్పేసి ఈ పెద్దవాళ్ళ నమ్మకం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వీటిలో కూడా ఇక్కడ లోపల తెల్లగా ఉన్న వాటిని మాత్రమే తీసుకుంటారు. ఇలాగ తెల్లగా ఉన్నవైతే బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి అని అంటారు. ఇగో ఇలాగ ఎర్రగా ఉన్నాయి అయితే వగరుంటాయి అని చెప్పేసి ఇలాంటివి అయితే తీసుకోరు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వగరు ఉంటుంది, ఇగో ఇది తీయ ఉంటుంది. తీసుకుంటప్పుడు కూడా వాళ్ళు చూసి తీసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.